తెలుగువారి పండుగ ugaadi panduga. అందరికీ ముందుగానే ugaadi శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు నేను మీకు ugaadi పచ్చడిని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో నేర్పించబోతున్నాను. హాయ్, హలో, అందరికీ నమస్తే. నా పేరు Saroja. Welcome to my channel Simple Saroja. ఈరోజు నేను మీకు ugaadi pachadi నేర్పించబోతున్నా. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో తెలుగు సంవత్సరాది అంటే ugaadi సందర్భంగా ugaadi పచ్చడిని చేసుకుంటూ ఉంటారు. అయితే ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతిలో చేసుకుంటారు. మా ఇంట్లో నా చిన్నప్పటి నుంచి ఎలాంటి పద్ధతిలో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వాడి చేసుకోబోతున్నారో నేను మీకు అందరికీ చాలా సులువుగా నేర్పించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నేను మీకోసం చాలా ఎఫర్ట్స్ పెట్టి వీడియోస్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. నన్ను ఎంకరేజ్ చేయడానికి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు చింతపండు తీసుకుందాము. ugaadi pachadi కోసం ఫస్ట్గా మనం చింతపండుని ఇలా వాటర్ వేసి ముందుగానే ఒక టూ అవర్స్ ముందుగానే లేదా వన్ అవర్ ముందుగానే నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేప పూలు తెలుసు కదా, వేప వేప పూలు తెచ్చుకున్నాను నేను. వీటిని ఏం చేస్తానంటే వేప పూలని చేత్తో ఒక్కొక్కటిగా తీసుకుంటున్నాను. నా చిన్నప్పుడైతే ఒక్కసారి దాన్ని పువ్వులన్నింటినీ తీసి చాట్లో వేసి ఏదో చేసేవాళ్ళు. సో ఆ మొగ్గలన్నీ పక్కకు వెళ్ళేలాగా ఓన్లీ పువ్వు రేకులు వచ్చేలాగా చేసేవాళ్ళు. అవన్నీ నాకు తెలియదు కాబట్టి ఒక్కొక్క పువ్వుని తీసుకుంటున్నా. ఎందుకంటే మొగ్గలు అనేవి చాలా చేదొస్తాయి కాబట్టి మనకు పువ్వులు మాత్రమే కావాలి. నేను ఇలా పువ్వుల్ని తీసుకొని ఒక కప్లో వేసుకొని ఉంచుకున్నా. ఇప్పుడు మనం నానబెట్టిన చింతపండు ఇది రెడీగా ఉంది. దీని నుంచి మనం ఏం చేస్తామంటే పులుపుని చేత్తో తీసుకొని, అంటే నేను ఇప్పుడు నా చింతపండు ఆల్రెడీ క్లీన్గా ఉంది కాబట్టి నేను చేత్తో దాన్ని తీసుకొని పక్కన పెట్టుకొని పులుపుని రెడీ చేసుకుంటున్నా. మీకు గనక నీట్ చింతపండు నీట్గా లేకపోతే మీరు జల్లెడలో వేసుకొని కూడా ఇలా ప్యూరీ రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం కావాల్సిన పదార్థాలన్నీ చూద్దాం. రెడీ చేసి పెట్టుకున్న చింతపండు, తర్వాత బెల్లం, తర్వాత మామిడికాయని నేను ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకున్నా. చూసారా, మామిడికాయని నేను ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నా. తర్వాత కొబ్బరికాయని కూడా చిన్న చిన్న ముక్కలు చేసుకున్నా. ఇది పుట్నాల పప్పు. తర్వాత బనానాని నేను ఒక పండిన బనానా అయితే చాలా బాగుంటుంది మనకి. తర్వాత వేప పువ్వు, ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న వేప పువ్వు. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే మిరియాలని కారం కోసం మిరియాలని రెడీ చేస్తున్నా. మిరియాల తర్వాత దానిలో కల్లుప్పు తీసుకున్నాను. కల్లుప్పుని కూడా దాంతోపాటు రెడీ చేసుకుంటున్నాం. ఇవి రెండింటి మిశ్రమాన్ని మనం తీసి పక్కన పెట్టుకుంటే మన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనం చింతపండు గుజ్జుని ఈ గిన్నెలో తీసుకొని బనానాని పీల్ చేసుకొని దాన్ని మెత్తగా గుజ్జులాగా దానిలోనే ఇలా చూపించిన విధంగా చేసుకుంటూ మనం ఉగాది పచ్చడి మిశ్రమాన్ని రెడీ చేసుకుందాం. నేను చేత్తో చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు చూడండి నేను బెల్లం వేస్తున్నా కదా, బెల్లం ఆల్రెడీ కోరిందే, కానీ బెల్లంలో ఇంకా కొంచెం హార్డ్ పీసెస్ ఉంటాయి కాబట్టి నేను దాన్ని చేత్తో చిదుపుకుంటూ దీన్ని రెడీ చేస్తున్నా. మీరు కావాలంటే గరిటెతో కానీ స్పూన్తో కానీ కలుపుకోవచ్చు. తర్వాత నేను కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కోసుకున్న కొబ్బరి ముక్కలు, తర్వాత మామిడి ముక్కలు, ఇంకా పుట్నాల పప్పు వేస్తున్నా. ఇవన్నీ నేను టేస్ట్ కోసం వేస్తున్నా. మధ్య మధ్యలో టేస్ట్ తగులుతూ చాలా బాగుంటుంది. అంతేకాకుండా మామిడి మనం ఒగర కోసం, పులుపు కోసం వేస్తాం. కొబ్బరి తీపి, బెల్లం కూడా తీపి, ఏ కొంచెం వాటర్ కూడా కలుపుకొని మనం దాన్ని రెడీ చేసుకోవచ్చు. తర్వాత మనం ఇందాక తయారు చేసుకున్న ఉప్పు మిరియాల పొడి మిశ్రమం యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే మనం రెడీ చేసుకున్న వేప పువ్వును కూడా యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చక్కగా కలుపుకుంటే మన ఉగాది పచ్చడి, షడ్రుచుల ఉగాది పచ్చడి రెడీ. చూసారా ఎంత కలర్ఫుల్గా చూడ్డానికి ఎంత బాగుందో. ఇందులో నేను వేసిన ఆ పుట్నాల పప్పు కానీ మామిడి ముక్కలు కానీ మీ ఇష్టం వచ్చిన క్వాంటిటీ వేసుకోవచ్చు. నేను ఎక్కువ క్వాంటిటీ వేసాను. అవి పంటి మధ్యలో తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. ఎంతో కలర్ఫుల్గా ఉండి నేను దాన్ని వేప పువ్వుతో డెకరేట్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో రెడీ చేసుకోండి.
సో అది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఉగాది పచ్చడిని ఎంతో తేలికగా రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా మీ ఇంట్లో ఇది ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్ చేసి చెప్పండి. Thank you for watching my video. Thank you.